యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం. ఫలాపేక్ష కలవాని చేత, అహంకారము కలవాడి చేత అధిక వ్యయ ప్రయాసలకు ఓర్చి చేయబడే కర్మ రాజస కర్మ అని అంటారు. రాజస కర్మ అనేది సాత్విక కర్మకు విరుద్ధమైనది. ఏదో ఒక కోరికతో ఏదో ఒక ఫలితం ఆశించి చేసే కర్మ. నేను చేస్తున్నాను అని పది మందికి తెలిసినట్టు చేసే కర్మ. ప్రతి పని ఆయాసపడుతూ శ్రమపడుతూ ఎంతో ధనము అనవసరంగా వ్యయం చేస్తూ అయ్యో ఇంత ఖర్చు అయి ఉందేమిటా అని బాధపడుతూ చేసే కర్మ రాజస కర్మ. రాజస కర్మలలో ఆడంబరము, ఆర్భాటము, అందరికీ తెలియాలనే తాపత్రయము, తనకు పేరు రావాలనే ఆరాటము, అంతా నేను చేస్తున్నాను అనే అహంకారము, తన గురించిన పది మంది చెప్పుకోవాలనే ఆకాంక్ష, చిన్న పనికి కూడా అనవసరంగా హైరాణ ఆరటము పడిపోవడము, ఈ పని సక్రమంగా అవుతుందా లేదా అనే టెన్షను, ఇంత ధనము ఖర్చు అవుతుందేమిటా అనే దిగులు, పైకి చిరునవ్వు, ఇది రాజస కర్మ లక్షణము. రాజస కర్మలలో భక్తి, శ్రద్ధ తప్ప అన్నీ ఉంటాయి.